అండి, good evening, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే ఈవినింగ్ బ్లాగ్ అండి. మా వారైతే ఇప్పుడే వచ్చారనమాట ఆఫీస్ నుంచి. ఇంకా ఛాయ్ పెడుతున్నాను ఆయనకి. వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది, ఓకేనా? అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చకచక వెళ్ళి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. వీడియో చూడగానే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అలాగే వీడియో మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంక ఇప్పుడు ఛాయ్ పెట్టేయాలన్నమాట నేను. మా వారైతే వచ్చారు, ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా ఛాయ్ పెట్టి ఇంకా పనులు ఉంటాయి కదా ఈవినింగ్ చేసుకునే పనులు, ఏమేం చేసుకుంటానో ఏంటి అన్నీ చూద్దురు కానీ, ఓకేనా? స్టే ట్యూన్ టు వా వరు. పెట్టానండి. ఇంకా మరిగితే మా వారికి నాకు అందరం కూర్చుని ఛాయ్ తాగేయాలి. ఇప్పుడు చల్లని క్లైమేట్లో మంచిగా వేడి వేడిగా ఛాయ్ కానీ కాఫీ కానీ తాగితే భలే ఉంటుంది కదా. భలే గాలి వేస్తుందండి. గాలి అయితే మాత్రం చాలా బాగుంది. అమ్మ మొత్తానికి thank God వర్షం అయితే పడట్లేదు. వర్షం పడకుండా ఇలా చల్లగా గాలేస్తూ ఉంటే పర్వాలేదండి. వాన పడుతూనే చిరాకు వస్తుంది అసలు. బట్ ఏం చేస్తాం, కొంతమందికి ఏమో వాన కావాలి, కొంతమందికి వాన వద్దు, అంతే కదా. ఛాయ్ అయితే మరిగిపోయిందండి. ఇంకా గ్లాసెస్లో పోసుకుని వేడి వేడి ఛాయ్ తాగేసేయాలి. మా వారికి అయితే ఛాయ్ ఇచ్చేసానండి. ఇంకా నా ఛాయ్ కూడా రెడీ. అక్కడేమో న్యూస్ చూస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు నేను కూర్చుని మా ఆయన పక్కన ఛాయ్ తాగేస్తాను. ఎవ్రీడే ఈవినింగ్ అయితే ఇలా స్టార్ట్ అవుతుంది మా డే. ఇవాళ మా ఇంట్లో మెనూ వచ్చి బావగారికి ఇష్టమని తోటకూర పచ్చడి చేస్తున్నానండి. మెనూ వచ్చేసి మా దత్తబావ గారికి ఇష్టమని తోటకూర ఆకుకూర పచ్చడి చేస్తున్నానండి. అలాగే మా అందరికీ ఏమో సొరకాయ కూర చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడే కుకింగ్ అయితే స్టార్ట్ అయింది, చేస్తున్నాను. సొరకాయ అంటే ఈజీయే కదా, తొందరగానే ఉడికిపోతుంది, సో ప్రాబ్లం ఉండదు. అలాగే ఆకుకూర కూడా అయిపోయాక మిక్సీ కొట్టేయాలన్నమాట. సో ఈ ఆకుకూర పచ్చడి రెసిపీ మీ ఎవరికైనా కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను.
ఆకుకూర తింటే వంటికి మంచిది కదా. సో ఆకుకూర పచ్చడి ఎక్కువ మా బావగారికి అయితే ఇష్టం అనమాట. మేము కూడా అప్పుడప్పుడు తింటాము. అలాగే ఇంకా అందరికీ సొరకాయ కూర కూడా చేస్తున్నాను కామన్గా. ఇంక ఇప్పుడు కర్రీ అది ప్రిపేర్ అయ్యాక అంతా ఏం వేసానో ఎలా చేశానో చూపిస్తాను. ప్రస్తుతానికైతే కొంచెం మినపప్పు ఆవాలు పోపు వేసి ముక్కలు వేసి లైట్గా ఉప్పు వేసి నీళ్ళ మూత పెట్టేస్తాను అనమాట. ఇదైతే ఆకుకూర, పచ్చిమిర్చి, చింతపండు అవన్నీ వేసి ఉడికించి ఇంక ఇప్పుడు కొంచెం నీళ్ళు పోయేదాకా ఉంచుకుని తర్వాత ఆవాలు ఎండుమిరపకాయ వేసి మిక్సీ కొట్టేసుకోవడమేనండి. ఫుల్ ప్రాసెస్ కావాలంటే చెప్పండి, ఎప్పుడైనా వీడియో చేస్తాను. కామెంట్ చేయండి ఫుల్ ప్రాసెస్ కావాలి అంటే చేస్తాను. సొరకాయ కూర అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి కూరకారం వేసి చేశానన్నమాట. అదొక కూరకారం అంటే ధనియాలు, తర్వాత మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, కావాలంటే జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ కూడా వేసుకుంటారు. వేసుకుని చేసుకుంటే పౌడర్ బాగుంటుంది ఎండుమిరపకాయలు వేసుకుని. ఇదేమో అట్లా చేశాను అనమాట. ఇది వచ్చేసి మా వారికి కొంచెం మసాలా కారం వేసి చేశానండి. అంటే ముక్కలన్నీ ఒకసారి ఉడకపెట్టేశాను అనమాట. బట్ ఇందులో ఏంటంటే మసాలా కారం వేసాను అనమాట. సో అందుకే ఇదేమో ఈ కలర్లో కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి ఈ కలర్లో కనిపిస్తుందండి. సో మసాలా కారం అంటే ఏంటంటే కారం, ఉప్పు, ఇందులో కొంచెం మసాలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా మా వారికి ఏమో ఇట్లా చేశాను. అంటే ఆయన ఈ కూర కారం పౌడర్ వేసింది తినరు, అంతేకాని వచ్చేదనమాట. అందుకని తన కోసం ఇట్లా చేశానండి. చూసారు కదండి, నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు డిన్నర్ చేసేయాలి. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగు టంగు కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్ వరు. Bye bye.